హాయ్ అండి, welcome back to my channel. ఇదిగోండి caramel బ్రెడ్ పుడ్డింగ్ చేస్తున్నానండి ఈరోజు. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు పంచదార ముందు caramel చేసుకోవాలండి. దీనికి ముందుగా పాల్లో హాఫ్ కప్పు పంచదార వేసుకొని ఇలా caramel చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోవాలి దీన్ని. ఇగోండి, మనం పుడ్డింగ్ చేసుకుని టిన్లో అది వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పాలండి, ఈ మరిగించుకున్న పాలండి ఇవి వేసుకొని కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు షుగర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని పాలల్లో మరిగించుకోవాలి. అలాగే ఒక 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని మరుగుతున్న పాలల్లో ఈ బ్రెడ్ పౌడర్ని వేసుకోవాలి. ఇదిగోండి కస్టర్డ్ పౌడరు కొద్దిగా పాలల్లో ఒక 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి కలిపి ఉడుకుతున్న బ్రెడ్లు మిశ్రమంలో వేసుకోవాలండి. వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దాన్ని ఇగోండి caramel చేసుకున్నాం కదా మనం, ఒక టిన్లో వేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని ఇలా బబుల్స్ ఏమీ లేకుండా కాస్త షేక్ చేసి పెట్టాలండి. అలాగే ఇడ్లీ పాత్రలోని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. 30 to 45 minutes ఉడికించుకోవాలండి దీన్ని. ఇలా కొద్దిగా బరువు ఏదైనా పెడితే బాగుంటుందండి. నేను ఇలా రోలు పెట్టానండి, చిన్న రోలు. 40-50 మినిట్స్ పట్టిందండి ఉడకడానికి. ఇదిగోండి బేక్ అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చాకుతో సైడ్లు కొద్దిగా మూవ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇదిగోండి ఇలా ప్లేట్లోకి వేసుకున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కాకపోతే పర్ఫెక్ట్గా రాలేదండి, కొద్దిగా తేడాగా వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.